TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా ఆటో ట్రాలీ మినీ గూడ్స్ ఓనర్ అండ్ డ్రైవర్స్ యూనియన్ జిల్లా కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ మరియు ట్రాఫిక్ సిఐ గౌరవ జిల్లా అధ్యక్షులు పురుమల్ల శ్రీనివాస్ పాల్గొని జిల్లా కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా యూనియన్ అధ్యక్షులు ఎల్కపల్లి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి పేరాల ప్రభాకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తిని శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు కొండ కనకయ్య గౌడ్, కాల్వల మల్లేశం యాదవ్, క్యాషియర్ నారదాస్ నరేష్, ముఖ్య సలహాదారులు తాత సమ్మయ్య మరియు జిల్లా అన్ని అడ్డాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సభ్యులు, కార్యాలయం వచ్చిన అందరికీ యూనియన్ సభ్యులు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లా ఆటో ట్రాలీ మినీ గూడ్స్ and ఓనర్ అండ్ డ్రైవర్స్ యూనియన్ ప్రారంభోత్సవానికి వస్తున్న నాయకులకు మరియు అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ ఎల్లవేళలా పని చేస్తానని, మరి నన్ను నమ్ముకున్న తోటి మా అడ్డల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి వీళ్ళందరూ కలిసి నన్ను జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ ఎన్నంటూ ఉండి ప్రతి విషయంలో కూడా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి నేను ప్రతి ఒక్క సమస్యలో నేను ముందుండి నేను ముందుకు వెళ్తానని మరి మనవి చేసుకుంటున్నాను. ఈ రోజు కార్యక్రమం మా కార్యాలయం ఓపెన్కి వస్తున్న నాయకులు, ప్రారంభోత్సవానికి వచ్చేస్తున్న నాయకులకు మరి ప్రజాప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాడు ఎంతో ఒక పండగ వాతావరణం నెలకొల్పబడ్డది. మన కరీంనగర్ జిల్లా ఆటో ట్రాలీ మినీ గూడ్స్ యూనియన్ owners and drivers కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు మరియు ప్రముఖులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో శుభదినం. ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టి వీరందరూ డ్రైవర్సే కానీ యూనియన్స్ వల్ల ఓనర్సే కానీ ఐక్యతగా ఉండి సంఘం అభివృద్ధి చెందడానికి వాళ్ళందరూ ఏకదారికి ఇక్కడ ఒక కార్యాలయం ప్రారంభం చేసుకున్నారు. ఈ కార్యాలయం నుంచి వాళ్లకు కావాల్సిన వనరులు సమకూర్చుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు రాకపోకలు సాగించుకుంటూ అందరిని మన్ననలు పొందే విధంగా ఈరోజు కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం పోతుంది, జరుగుతుంది. దీనిగాను వీరందరూ ఐక్యతగా ఉండి ఒక సంఘటితంగా ప్రభావితం చూపించుకుంటూ ప్రజల్లో అందరికీ చేదోడు వాదోడుగా వండుకుంటూ వీళ్ళ ఆటో యూనియన్ ట్రాలీ యూనియన్ సంఘానికి నా నుంచి కర్తవ్యంగా, బాధ్యతగా మరియు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పార్టీ పరంగా కానీ వీళ్ళకు వెన్నంటే వండుకుంటూ సేవలు అందించుకునే విధానంలో నేను కూడా తూచా తప్పకుండా పాటిస్తానని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే.